కాళేశ్వరం కమిషన్ విచారణకు బి.ఆర్.కే భవన్ కు వచ్చిన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి మద్దతుగా బి.ఆర్.కే భవన్ కు చేరుకున్న పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి మరియు నియోజకవర్గ బీఆర్ఎస్ నాయకులు.
కాళేశ్వరం ప్రాజెక్టు
రేవంత్ రెడ్డి వాళ్ళ మామ దగ్గర కూర్చుంటే మంచిది. పిల్లనిచ్చిన మామ దగ్గర రేవంత్ రెడ్డి ఐదు నిమిషాలు కూర్చొని బుద్ధి జ్ఞానం తెచ్చుకుంటే మంచిది. సూదిని పద్మారెడ్డి గారు, గీత గారి తండ్రి, వారు చెప్పినారు.
కాళేశ్వరం లక్ష కోట్లు మునిగిందంటే అది తప్పది, అలవాటు అయిపోయింది. లక్ష కోట్లు కుంభకోణం అనే కాడికి వచ్చారు. లక్ష కోట్ల ప్రాజెక్టు తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు అయితే లక్ష కోట్ల కుంభకోణం ఎట్లయితుంది? తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు అయితే లక్ష కోట్ల కుంభకోణం ఎట్లయితుంది? ఇవన్నీ కూడా వాస్తవాలకు విరుద్ధంగా కలగా పులగంగా చేసి మాట్లాడుతుంటారు.
తొంభై నాలుగు వేల కోట్ల ఖర్చైన ప్రాజెక్టులో లక్ష కోట్ల అవినీతి అనేది ఒక తెలివి తక్కువడే అంటున్నాడు. మరి ఆ తెలివి తక్కువ ఆయన అల్లుడు. మా కర్మగాలి ఆ తెలివి తక్కువడు ఇలా రాష్ట్రానికి ముఖ్యమంత్రి. కాబట్టి మేమనేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ముందు పోయి వాళ్ళ మామగారి దగ్గర కూర్చొని కొన్ని పాఠాలు నేర్చుకుంటే మంచిది.